నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. ఇప్పుడు ఏం చెయ్యాలి? చాలా చాలా టెన్షన్ గా ఉన్నది కాంతానికి. దానికి తోడు కడుపులో బాధ. మాత్ర వేసుకుని మంచినీళ్ళు తాగింది. తమ్ముళ్లను రమ్మనమని ఫోన్ చేసింది. ఒంట్లో బాగాలేదని చెప్పింది. ఏమిటక్కా అంటూ వచ్చారు బిరబిర మరదళ్ళు, పిల్లలు. అందరివంకా పరీక్షగా చూసింది. నాకు క్యాన్సర్ అని డాక్టర్ చెప్పారు. ఆరు నెలలకన్నా బ్రతకనని చెప్పారు. అదేమిటక్కా అంటూ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు పెద్ద తమ్ముడు. అసలేమైంది? ఎంత మెల్లగా చెప్పినా హడావిడి ప్రారంభం అయింది. గబగబా ఫోన్లు, కూతుళ్ళు, దగ్గరి బంధువులు ఎందుకు చెప్పానా అనిపించేట్లు చేశారు. కొంతమంది ఏడుపులు, అనునయ వాక్యాలు. అందరూ అక్కడే ఆ గదిలోనే అల్లరి అల్లరి చేస్తున్నారు. మధ్యాహ్నం భర్త వచ్చాడు. ఏమిటి కన్ఫర్మ్ అన్నారటగా? డాక్టర్ కృష్ణ నిన్ను వెంటనే హాస్పిటల్లో జాయిన్ అవ్వమన్నారు. అన్ని స్పెషల్ ఫెసిలిటీస్ చెయ్యమని చెప్పాను. గాజు కళ్ళతో చూసింది కాంతం. మధ్యాహ్నం అందరూ భోజనాలకు వెళ్ళారు. ఆశ్చర్యంగా చాలా రోజుల తర్వాత భర్త, పిల్లలు అందరూ భోజనాలకు కూర్చున్నారు. చిన్న కొడుకు రాలేదు. దాదాపు నలభై మంది. అందరివంకా నిస్తేజంగా చూస్తోంది కాంతం. తన జబ్బు గురించి ఏమీ తెలియని వాళ్ళు డిస్కషన్. తన భర్త మెహర్బానీ కోసం. అసలు ఈ తొక్కలో హాస్పిటల్స్ ఎందుకండీ? అమ్మగారిని ఫారిన్ పంపించి వైద్యం చేయిద్దాం. అంతేనా? ఆలోచిద్దాం. నాకు తెలుసు సార్ నేను కనుక్కుంటాను. వెంటనే ఫోన్ కాల్స్. గందరగోళం జరిగిపోతోంది. ఎంత డబ్బు ఖర్చు అయినా సరే అమ్మకు మంచి వైద్యం జరగాలి నాన్నా కొడుకు రెచ్చిపోతున్నారు. కోడళ్ళు కూడా కన్నీళ్లు తుడుచుకుంటూ చాలా పొలిటికలీ, సోషలీ కరెక్ట్ స్టేట్మెంట్స్ చేస్తున్నారు. చిన్న కూతురు తనకు తెలిసిన వాళ్లకు ఫోన్ చేస్తూ వాటెవర్ the expenses అంటోంది. ఎంత సులభంగా చెబుతున్నారు. మీరెవరైనా సంపాదించిన డబ్బు ఉన్నదా? ఊళ్ళో వాళ్ళ డబ్బు, నల్లమూటలు ఉలిక్కి పడుతోంది కాంతం. ఇవి నన్ను ఇలా వేటాడుతున్నాయేమిటి? నేను వెళ్ళి పడుకుంటాను నీరసంగా లేచి నిలబడింది Kantham. Please go take rest. అందరూ తలొక సలహా ఇచ్చారు. పదిహేను నిమిషాల తర్వాత అక్కా రెస్ట్ తీసుకుంటున్నావా? తమ్ముళ్ళు, మరదళ్ళు, పిల్లలు అంతా వచ్చారు. కుర్చీలు తెప్పించుకుని సెటిల్ అయిపోయారు. మెల్లిగా సంభాషణ ప్రారంభించారు. వాళ్ళ మాటలు, మరదళ్ళ అందింపు వాక్యాలు అన్నీ వింటోంది కాంతం. వాటన్నింటి అర్థం అవాక్కయి అలాగే కూర్చుండిపోయింది కాంతం.
అక్కయ్యా! మా గురించి ఏమిటి ఆలోచిస్తున్నావు? ఒక తమ్ముడు అడిగాడు. అంటే? అదే నువ్వు ఎలాగూ ఆరు నెలలకన్నా బ్రతకవని తేలిపోయింది. ఇన్నాళ్ళూ నువ్వు ఉండగా మా పరిస్థితి వేరు. నువ్వు లేకపోతే మరొక తమ్ముడు మరదలు మాటలు ఎన్ని మాట్లాడుతున్నా అందులో అర్థం పొట్టలో నుంచి పాము తొంగి చూస్తున్నట్లు, రెండుగా చీలిన నాలుక భయపెడుతూ బయటికి వస్తున్నట్లు. వణుకు వచ్చేసింది కాంతానికి. గబగబా మాట్లాడేస్తున్నారు తమ్ముళ్ళు మరదళ్ళు. ఒకరి మాట ఒకరు అవును అవును అంటున్నారు. కాసేపు ఖండిస్తున్నారు. ఒక్కొక్కసారి ఎవరు మాట్లాడుతున్నది ఎవరూ వినడం లేదు. ముందు స్తబ్దుగా ఉండిపోయింది కాంతం. తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థమై భయం వేసింది. మెల్లిగా తనలో తన మనసుకు చెప్పుకోవడం ప్రారంభించింది. ఇదే నిజం. వీళ్ళ స్వభావాలు ఇవే. స్థిమితంగా విను. మధ్యలో కల్పించుకోకు. ఇదే ఇదే నిజం. తమ్ముళ్ళు ఇద్దరూ విపరీతమైన లావు అయిపోయారు. కళ్ళకింద ఉబ్బు. అమ్మా నాన్న ఇద్దరూ తొగరుదారంలా ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ క్రమశిక్షణ, ఒక పద్ధతి ఉండేవి. కానీ వీళ్ళు వీళ్ళ అవతారం. ఆల్కహాలు, ఆబా పని చెయ్యకుండా అప్పనంగా ఏదన్నా వస్తే అనుభవించేద్దామన్న దురాశ. తనకు ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మకు సాయం వీళ్ళిద్దరికీ స్నానం చేయించి, బట్టలు వేసి తలలు దువ్వేది. చిన్న తమ్ముడు బొద్దుగా ముద్దుగా ఉండేవాడు. పౌడరు నేలమీద పోసి దాన్లో వాడి కాళ్ళు పెట్టి లాగేది. కిలకిలా నవ్వేవాడు. అదేం ఆటే పౌడరంతా పారపోశావు అని అమ్మ ముద్దుగా కేకలు వేసేది. ఇద్దర్నీ స్కూలుకు తీసుకుని వెళ్ళేది. బాక్సులు కట్టేది. చదువు చెప్పేది. కాంతంలాంటి కూతురుంటే ఆడపిల్లల్ని కనాలంటే భయం ఉండదు అనేవాళ్ళు అమ్మ స్నేహితురాళ్ళు. ఎంత ముద్దో తనకు తన తమ్ముళ్ళంటే. తమ ఆర్థిక పరిస్థితి మారేదాకా వాళ్ళు మంచి ఉద్యోగాల్లో ఉంటూ వచ్చిన దాన్లో దాచుకుంటూ స్థలం కొనుక్కుని ఇన్ స్టాల్ మెంట్ మీద ఫ్లాట్, స్కూటర్లు కొనుక్కున్నారు. గోవింద్ స్ట్రీట్లో ఉండగా అక్కా! నీ చేయి మంచిదని బావ అంటారే మా పాస్ బుక్ లు నీ దగ్గరే ఉంచు. శ్రావణ శుక్రవారం పూజచేసి నీ చేత్తో పదహారు రూపాయలు ఇయ్యి అక్కా! మాకు చాలా కలిసొస్తుంది అనేవాళ్ళు ఎప్పుడూ. తన చెయ్యి జారిపోయారు. తనకు ఐశ్వర్యమొస్తే వీళ్ళు మారిపోవడమేమిటి? ఇదెక్కడి కనెక్షన్? తను ఎందుకు ఇదంతా గమనించలేకపోయింది? తను ఏదీ గమనించింది కాబట్టి. అతి మెల్లగా దోసిలిలో నీరు జారిపోయినట్లు జీవితం మీద తన పట్టు జారిపోవడం గమనించలేదు. బావగారు ఎన్నాళ్ళు ఇలా గానుగెద్దు ఉద్యోగాలు చేస్తారు అని లైసెన్సులు ఇప్పించారక్కా అంటూ ఏవో వ్యాపారాల్లోకి దిగారు. కార్లు కొనుక్కున్నారు. మరదళ్ళు మంచి చీరలు, నగలతో కళకళలాడుతూ కనబడుతున్నారు. తన హోదాకి ఈ స్కూలు ఏమిటని మార్చానక్కా పిల్లల్ని అని అదివరకు కట్టే ఫీజుకన్నా అయిదు రెట్లు ఎక్కువ ఖరీదు టాక్సులాగా కట్టే స్కూలు గురించి చెబుతున్నప్పుడన్నా మన హోదా అంటూ తమతో కలుపుకుంటున్నారని తనకు ఎందుకు అర్ధం కాలేదు? కుటుంబంలో ఒక వ్యక్తి అధిక సంపాదనా పరుడైతే మిగతా వాళ్ళకు బాగుపడాలన్న జ్ఞానం పోతుందా? తన పిల్లలు, అల్లుడు, తమ్ముళ్ళు ఏమైంది వీళ్ళకు? ఆఖరికి తమ పనిమనుష్యుల దగ్గర నుంచి. అత్తగారి పనిమనిషి తనకు మిగతా పనివాళ్ళ గురించి చెప్పడం గుర్తుకు వచ్చింది. తన డ్రైవరు అరడజను ఆటోలు తిప్పుతున్నాడట. తన సెక్రటరీకి పన్నెండు ప్లాట్లు వున్నాయట. కానీ బిజినెస్ పెంచాలని ముప్పై లక్షలు లోన్ తీసుకున్నాను అక్కా! ఈ మధ్య వ్యాపారం కొంచెం దెబ్బతిని ఇన్ స్టాల్ మెంట్లు సరిగ్గా కట్టలేక అది యాభై లక్షల దాకా పెరిగిపోయింది. బ్యాంక్ లోను ఒక్క దానివల్ల కాదు. అసలు మనం బిజినెస్ సరిగ్గా చేసి చస్తే గదా! ఎంతసేపూ ఎంజాయ్ చెయ్యడం. అదేమంటే మన జాతకం రాయల్ జాతకమే మనకేమిటి తక్కువ అనడం. సమయం వచ్చింది కదా అని దులిపి పారేస్తోంది పెద్ద మరదలు. మరి నువ్వేం చేశావమ్మా? అడిగింది కాంతం. నేనేం చేస్తాను వదినమ్మా! నువ్వు బీఈడీ పాసయ్యావు. ఎక్కడైనా టీచరుద్యోగం అన్నా చెయ్యొచ్చు కదా! మన హోదాకు ఆ ముష్టి ఉద్యోగం ఏమిటి అని మీ ఆయన అన్నాడని మానేశావు కదూ! మండిపోతోంది కాంతానికి. ఇప్పటికీ ఆ అమ్మాయి నెలకు కొన్ని వేలు సంపాదించేది. అప్పర్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన ఆ అమ్మాయి చదువుకుంటూనే లెక్కల ట్యూషన్లు చెప్పేది. పెళ్ళయిన కొత్తలో తన ఫాల్స్, జాకెట్లు కుట్టేది. తను ముచ్చటపడి ఎంతైందో అంతకన్నా ఎక్కువే డబ్బులు ఇచ్చేది. ఇప్పుడు ఆయాసం, బ్లడ్ ప్రెషరు పని చెయ్యలేక ఇంట్లో వంటమనిషి, పనిమనిషి అయినా ఎప్పుడూ అందర్నీ విసుక్కుంటూ, కసురుకుంటూ వుంటుంది. అంత చక్కగా ఆత్మాభిమానంగా బ్రతికే అమ్మాయిని తమ హోదా ఎలా తయారుచేసింది? ఏం చెయ్యను వదినా! ఎప్పుడూ ఈయన కోసం వచ్చే జనం పోయే జనం. పిల్లలు. మీరు అన్నది నిజమే. మన హోదాకి ఈ ముష్టి ఉద్యోగం ఏమిటి? ఫలానా మినిస్టర్ గారి బావమరిది పెళ్ళాం ఉద్యోగం చేస్తే ఎంత సిగ్గుచేటు. నీ అయిదు సంవత్సరాల జీతం నా కారు ఖరీదు చెయ్యదు అని నా ఉద్యోగం మానిపించారు వదినా! వాళ్ళు కాదు సిగ్గుపడవలసింది తను అనిపించింది కాంతానికి. చిన్న మరదలు చాలా తెలివైంది. వీలైనంతవరకు పుట్టింటికి జారవేసి, అక్కడ వడ్డీలకు తిప్పుతూ ఆస్తులు తన పేరున ఏర్పాటు చేసుకున్నది. మొండివాడు మొగుడు ఎప్పుడు మునిగినా తనకు, తన పిల్లలకు ఏమీ తక్కువ కాకుండా ఏర్పాటు చేసుకున్నది. పరీక్షగా ఆమెనే చూస్తోంది కాంతం.
వక్కకు అందకుండా పోకకు పొందకుండా ఇచ్చకాల మాటలు చాలా చెబుతుంది ఆ అమ్మాయి. స్వార్ధంతో ఎవరు ఎటుపోయినా పట్టించుకోదు. ఇందులో కాంతం గమనించినవి చాలా తక్కువ. అత్తగారి పనిమనిషి విడమర్చి చెప్పిన విషయాలు చాలా చాలా ఎక్కువ. గొప్పవారి ఇంటి వ్యవహారాలు పనివాళ్ళ వలన మార్కెట్ ప్లేస్లో బయటపడతాయి అంటారు షేక్స్పియర్. అదే నిజమని అర్థమవుతుంది మనకు కాంతం పరిస్థితి చూస్తే. వదినా! వచ్చేనెల ట్రీట్ మెంట్ కు మీరు ఏ అమెరికానో వెళ్ళిపోతారు. నాకు తలుచుకుంటే చాలా బాధగా వున్నది. పోనీ మీకు హెల్పుగా నన్నో, అక్కనో రమ్మంటారా? వినేవాళ్ళకు ఆ మాటల్లో చాలా ఆప్యాయత కూరివండినట్లుంటుంది. కానీ అర్థం చేసుకునే వాళ్ళకు ఆ మాటల్లో ధ్వని ఫీల్ అనిపించదు. అమెరికా ట్రిప్ మీద ఆబ కనిపిస్తుంది. అది ఎందుకో కాంతానికి ఇప్పుడు అర్థమవుతోంది. వీళ్ళెవరికీ తనకు జబ్బు చేసిందన్న బాధ, ఆరు నెలల్లో చచ్చిపోతాను అన్న బాధకన్నా తను పోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి అన్న రెండు ప్రశ్నార్థకాలుగా కనిపించాయి తమ్ముళ్ళిద్దరికీ. మాట్లాడరేమిటి వదినా? నిష్ఠూరంగా అన్నది చిన్న మరదలు. లేదమ్మా! ఇప్పుడు వద్దులే. వెళ్ళినప్పుడు. ఇంక ఆగలేక ఇద్దరు తమ్ముళ్ళూ దగ్గరకు వచ్చి కూర్చున్నారు. వాళ్ళల్లో ఏదో టెన్షన్ బయలుదేరింది. ఈవిడ ఇలా చెప్తూ చెప్తూ మాట్లాడుతూ ఎప్పుడో బాల్చీ తన్నేస్తే మన గతేమిటి? గందరగోళమే. సూసైడ్ తప్ప గతిలేదు. అక్కా! బావగారితో మాట్లాడి నువ్వు పొయ్యేలోపల ఈ ఊబినుంచి మమ్మల్ని బయటకు లాగాలి అక్కా! లేకపోతే. ఏమిటి అన్నట్లు చూసింది కాంతం. మేము కూడా నీతో కలిసిపోవాల్సిందే. వాళ్ళలో టెన్షన్, భయం, ఈవిడ ఏ జవాబూ చెప్పకుండా పోతుందేమోనన్న ఆతృత. నిస్పృహగా చూసింది కాంతం. మనిషికి తన ప్రాణం తన అనుకున్న వాళ్ళ దృష్టిలో ఏమిటో తెలియడంకన్నా మృత్యువు లేదేమో! ఏ కొద్దిమంది అదృష్టవంతులకో అవి ఎంత విలువైనవో వినే అదృష్టం కలగవచ్చు. కానీ తమ విలువ గురించి ఆలోచించుకోని కాంతంలాంటి అన్నీ వుండి ఏమీ అర్థంకాని బీద మహారాణికి ఇటువంటి పరిస్థితి తప్పదేమో! అన్నీ వింటూ తనను తాను స్థిమితపర్చుకుంటోంది కాంతం. రాను రానూ తమ బంధుత్వం చాలా వికృతమైన రూపం దాలుస్తోందని అర్థమై విసుగు వచ్చేసింది. ఈ డ్రామా ఇంతటితో ఆపేస్తే మంచిదనిపించింది. ఒరేయ్ కాసేపు ఆగండి కాస్త గట్టిగానే అన్నది. ఒక్కసారి గదిలో నిశ్శబ్దం రాజ్యమేలింది. మీరు ఏమిటో, మీ విలువలు ఏమిటో మర్చిపోయి మీరు ఈ స్థితికి వచ్చినందుకు నాకు ఆశ్చర్యంగానూ, సిగ్గుగానూ కూడా వున్నది. బావగారు మంత్రి అయితే ఆయన నీడలో మీరు ఎలా ఎదిగామనుకుంటున్నారురా సిగ్గులేదూ? ఇంత త్వరలో పోతాను, వీళ్ళెవరి ముఖాలు మళ్ళీ చూడక్కర్లేదు అనిపించినప్పుడు ఆమెకొక వింత తెగింపు వచ్చింది. వాళ్ళది నిజమైన స్వచ్ఛమైన ప్రేమ అన్న వైబ్రేషన్ వచ్చి వుంటే బహుశా అందర్నీ కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చేదేమో! కానీ ఈ పరిస్థితి వేరు. తమ్ముళ్ళూ, మరదళ్ళ ముఖాలు పాలిపోయాయి. కాంతం ఏనాడూ ఇలా మాట్లాడలేదు. అతి మృదువుగా మర్యాదగా మాట్లాడే ఆమెలో చండీరాణి బయటకు వచ్చింది. మీరు గత అయిదారేళ్ళుగా ఒక్కరోజు ఇలా నా దగ్గరకు వచ్చి కూర్చుని మాట్లాడారురా? ఎంతసేపూ ఇంట్లో పార్టీ వుంటే రావడం, ఫ్రంట్ ఆఫీసులో బావగారితో మాట్లాడి పోవడం తప్ప ఒక్కరోజు మీ జీవితాలలో ఏం జరుగుతోంది? మీ ఆర్థిక సమస్యలు, మీ ఆస్తులు, మీ ఇన్ వెస్ట్ మెంట్స్, మీ పిల్లల స్కూళ్ళు, చదువులు దేని గురించి అయినా నాకు చెప్పాలని ఎప్పుడైనా అనిపించిందా? ఎప్పుడురా? మీకు బాంధవ్యాలు చచ్చిపోయాయి. మీరు ఏదో సుఖంగా వుంటున్నారు పోనీలే అని భ్రమపడ్డాను. ఆఖరికి ఈ పరిస్థితికి వచ్చి నిలబడ్డారు. ఇలాగే వుండేవారా మీరు ఒకప్పుడు? ఛీఛీ! చెడమడా వాయించింది. మాటలో మాట పెరుగుతూనే వున్నది. ఇప్పుడు అన్నయ్యగారి పరిస్థితి కూడా చాలా ఊబిలోనే వున్నది వదినా! మీకు ఆ విషయం తెలుసా? కాస్త గట్టిగానే అన్నది చిన్న మరదలు. మంత్రిగా తనమీద ఏవో ఆరోపణలు వున్నాయి. తీక్షణంగా చూసింది కాంతం. అంటే నీ నీ మొగుడి పరిస్థితి ఇంతకన్నా ఘోరంగా వున్నది. నీకు ఆయన అన్నీ చెప్పే చేశాడా అని అర్ధమా? విసుగు వచ్చేసింది కాంతానికి. సరే పొండి. నేను బావగారికి చెప్పి చూస్తాను. నేను కొంచెంసేపు పడుకోవాలి అంది. బిలబిల అందరూ బయటకు వెళ్ళారు. అయిదు నిమిషాల తర్వాత పెద్ద తమ్ముడు ఒక్కడు వచ్చాడు. ఏమిటి? అన్నది తీక్షణంగా కాంతం. అక్కా! నువ్వు జాలి చూపాలి అని మళ్ళీ మొదలుపెట్టి చిన్నవాడు ఎన్ని తప్పులు చేశాడో, బావగారి పేరు చెప్పి ఎక్కడెక్కడ లంచాలు కొట్టాడో అన్నీ చెప్పాడు. ఉన్నట్లుండి కాళ్ళు పట్టుకున్నాడు. అక్కా! నా పిల్లలు చిన్నవాళ్ళే వాళ్ళ ముఖం చూసి అయినా. వాళ్ళు ఏదో పాపం చేశారు. మీ కడుపున పుట్టడం వలన చూస్తాలే వెళ్ళు నీరసంగా అన్నది కాంతం. ఆ ఒక్కమాట చాలక్కా! నువ్వు పడుకో నీకు రెస్ట్ అవసరం అని వెళ్ళిపోయాడు. ఏమిటో ఊపిరి అందనట్లు అయిపోయింది కాంతానికి. దిళ్ళు సర్దుకుని పడుకునే లోపల చిన్న తమ్ముడు వచ్చాడు. అన్న ఎంత వెధవో చెప్పాడు. మా మామగారు అడిగిన కాంట్రాక్టు ఇవ్వకుండా బావ చాలా తప్పు చేశాడు. ఈ పాటికి సెటిల్ అయిపోయే వాళ్ళం అని నిష్ఠూరాలు ఆడాడు. ఏమిటేమిటో చెప్పాడు. కాంతం చిన్న కొడుకు రెచ్చిపోవడం గురించి చెప్పాడు. తన కమిట్ మెంట్స్ గురించి చెప్పాడు. వింటూ పడుకున్నది కాంతం. సరే బావగారికి చెప్తాలే అనేదాకా వదలలేదు. ఆ తరువాత శోష వచ్చినట్లు పడిపోయింది కాంతం. ఎవరు వచ్చిపోయారో తెలియదు. ఎందుకో మనస్సు కొంచెం తెలివిగా వున్నది.
బీరువా తాళాలు భద్రపర్చి పడుకున్నది కాంతం. ఆ మర్నాడు పొద్దున్నే రాత్రి వచ్చాము మామయ్యలు గట్టిగా మాట్లాడుతున్నారని వెళ్ళిపోయాము అంటూ పెద్ద కూతురు వచ్చింది పిల్లలతో. నీ తమ్ముళ్ళను బాగా వాయించావమ్మా! ఈ బుద్ధి ఎప్పుడో చెప్పవలసింది. అందుకే అనవసరంగా ఆ వైల్డ్ మూడ్ లో నుంచి మైల్డ్ అయిపోతావని నేను వెనక్కు వెళ్ళిపోయాను అన్నది చిన్న కూతురు. అమ్మా! నేను నీ దగ్గరే ఉంటానే అమ్మా! మమ్మల్ని వదిలిపెట్టి పోవద్దమ్మా గట్టిగా పట్టుకుని ఏడ్చింది పెద్ద కూతురు. కూతుళ్ళిద్దరూ ఏడవడం ప్రారంభించారు. అప్పుడు నిజం దుఃఖం వచ్చింది కాంతానికి. ఎంత ముద్దుగా పెంచుకున్నది పిల్లల్ని. ఏమైంది ఈ మధ్యలో ఎందుకింత దూరం అయిపోతారు అందరూ? చిన్నవాడేడిరా? వస్తాడమ్మా ఊళ్ళో లేడు ఎటో చూస్తూ అన్నాడు పెద్ద కొడుకు. పిల్లలేరే? అన్నది కాంతం. నిన్ను డిస్టర్బ్ చేస్తారని కిందే ఉంచి వచ్చాము. పంపిస్తాలే తరువాత. ఈ లోపల హడావిడిగా మేడమ్ డాక్టర్ గారు వచ్చారు అంటూ తీసుకువచ్చాడు సెక్రటరీ. అందరూ కొంచెం బయట ఉంటారా? అన్నాడు. మెల్లిగా వెళ్ళిపోయారంతా పెద్ద కొడుకు తప్ప. గబగబా ఏవో మాట్లాడి టెస్టు చేసి అమెరికాలో ఉండే డాక్టర్ ఫోన్ నంబర్లు, ఈమెయిల్. చాలా హడావిడి. అతను ఎంత గొప్ప డాక్టరో చెప్పాడు పెద్ద కొడుకు. ఎందుకో ఆ క్షణాన డాక్టర్ జి. కె గుర్తుకు వచ్చాడు. ఆయన హౌస్ విజిట్స్ కు వస్తే ఎవరో ఆత్మీయులొచ్చినట్లుగా ఉండేది. అల్లరిపెట్టి నవ్వించి పిల్లల్ని ఎత్తుకుని ఎంత సరదా. అత్తగారికి ఆయనంటే ఎంత ప్రాణం. ఇతడు మామూలు డాక్టరు కాడే ధన్వంతరే ఆ రూపంలో వచ్చాడు మనకోసం అనేది. ఎందుకో వీళ్ళంతా ఫీజుల డాక్టర్లు పేషెంటును చూసి మరొక కొత్త కేసు దొరికింది అనుకుంటారు. వాళ్ళు నొప్పికి మందు ఇవ్వగలరు కానీ బాధ తెలుసుకోరు. దుఃఖం అర్థం చేసుకోరు. ఎందుకు ఈ వ్యాధి వచ్చిందో, మనిషికి స్వాంతన చెప్పి ఎంత హాయిగా ఉండవచ్చో అర్థం చేసుకోరు. Doctor G K hospital. Aunty ఎప్పుడు వస్తారు? అనే కృష్ణ కళ్ళకు కట్టినట్లు కనపడ్డాడు. అమ్మ మిమ్మల్ని రమ్మన్నారు అత్తగారి పనిమనిషి వచ్చింది. వాళ్ళంతా వెళ్ళిపోగానే మెల్లిగా పనిమనిషి సాయంతో కాలకృత్యాలు తీర్చుకుని అత్తగారి దగ్గరకు వెళ్ళింది కాంతం. రెండు చేతులు చాచి ప్రేమగా కౌగిలించుకున్నది ఆవిడ. ఏమిటి అమ్మా విన్నాను. నీకు కేన్సరా? ఆరు నెలలకన్నా బ్రతకవా? ఇవేవీ మాట్లాడలేదు ఆమె. గట్టిగా కౌగిలించుకుని తలనిమురుతూ ఉన్నది అంతే. ఇద్దరి కన్నులలో నీరు ధారావాహిని. ఎన్నో మలినాలను కరిగించే కన్నీరు అది. అతి నిర్మలమైన ప్రేమను కన్నీరు వారధి అవడం ఎంత ఆశ్చర్యం! అన్నీ విన్నాను. వీళ్ళంతా ఊరికే హడావిడి చేస్తున్నారు. మనం ఎన్నాళ్ళు ఉన్నాం అనేది ముఖ్యంకాదు. ఎలా ఉన్నామన్నది ముఖ్యం. నువ్వు అమెరికాకు, ఆస్ట్రేలియాకు వెళ్ళొద్దు. ఎన్నాళ్ళు ఉంటావో అన్నాళ్ళు నీకు ఎక్కడ హాయిగా ఉంటుందో అక్కడ ఉండు అన్నది. ఏదో పెద్ద రిలీఫ్ గా అనిపించింది కాంతానికి.
ఆప్తవాక్యానికి ఎంత అద్భుతమైన వైబ్రేషన్ ఉంటుందో అర్థమైంది ఎందుకో. మనస్సూ, మెదడూ కూడా చల్లబడి సేదతీరినట్లయింది. ఆవిడ మంచంమీదే ముడుచుకుని చిన్న పిల్లలా పడుకున్నది కాంతం. కాంతం చేతిని పొదివి పట్టుకుని పక్కనే కూర్చున్నది అత్తగారు. ఎదుటి మనిషికి నిజంగా ఏమి కావాలో అర్థమవడానికి మనస్సు, సంస్కారం ఉండాలి. ఈమె ఏమి చదువుకున్నది? ఎవరు చెప్పారు నాకు ఏం కావాలో? అనుకున్నది కాంతం.
ఈ చిన్న గదిలో ఇంత ప్రశాంతతెలా వచ్చింది? ఆవిడ పూజ, ధ్యానం, భగవద్గీత వలన అటాచ్ మెంట్ విత్ డిటాచ్ మెంట్ అంటే అర్థం ఈవిడకు ఎలా తెలిసింది? ఎదురుగా టీవీలో ప్రోగ్రాం ఏదో వస్తోంది. పడుకునే వింటోంది కాంతం.
ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.